ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా అటవీ శాఖ అధికారిగా పర్యావరణ ప్రేమికుడిగా తనదైన శైలిలో పాలన సాగిస్తున్న వివేక్. తమిళనాడులో పుట్టి బ్యాచిలర్ ఆఫ్ ఇంజినీరింగ్ చదివి తమిళనాడు పోలీస్ శాఖలో డిఎస్పీగా ఎంపికయ్యారు. తన అదృష్టాన్ని పరీక్ష పరీక్షించుకోవడానికి ఇండియన్ రెవెన్యూ సర్వీస్కు ఎంపికై శిక్షణ పొందుతూ తిరిగి ఐఎఫ్ఎస్ ఉత్తీర్ణత సాధించాడు. తన తండ్రి స్వతహాగా ప్రత్యేక పోలీసు బలగంలో వీరప్పన్ ముఠాను పట్టుకోవటంలో పనిచేయటం వలన వివేక్కు అటవీ శాఖపై మక్కువ కలిగింది. రాజంపేట డిఎఫ్ఓగా పనిచేస్తూ తిరుపతి జిల్లా అటవీ శాఖ అధికారిక బదిలీపై వచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని వివేక్ అటవీ శాఖ నిర్వహణను తన వృత్తి అయితే పర్యావరణ పరిరక్షణ తమ ప్రవృత్తి అన్న వివేక్.
అక్టోబర్ ఫోర్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను జాయిన్ అయినాను. ఇక్కడ తిరుపతి డిఎఫ్ఓగా జాయిన్ అయినాను. జాయిన్ అయిన రోజు నుంచి నేను ఐదు విషయాలపైన నేను మెయిన్గా కన్సిడర్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ అడవిని మనము పక్కన ఉన్న పబ్లిక్ రిలేషన్షిప్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఒక జనాలకు ఫారెస్ట్కి మధ్యలో ఉన్న పబ్లిక్ రిలేషన్షిప్ ఎలా పెంచుకోవాలి. ఎందుకంటే ఫారెస్ట్ అడవి ఒక ఒక చోట్ల ఉన్నాయి, తర్వాత ఇంకొక చోట్ల జనాలు ఉన్నారు. వీళ్ళకి ఇద్దరికి మధ్యలో ఉన్న గ్యాప్ ఎక్కువ ఉన్నట్టుగా నాకు కనపడుతుంది. అందుకనే దివ్యారామము, వెంకటగిరి నగరము, నాయుడుపేట నగరము, తర్వాత శ్రీకాళహస్తి నగరం. నేను వచ్చిన తర్వాతనే ఇదాన్ని మొదలైంది. చాలా పబ్లిక్ ప్రెసెన్స్ క్రియేట్ చేసినాము, చాలా అవేర్నెస్ వీడియోస్ మనము చేసేసినాము. నేను వచ్చిన మొదటి మొదటి వీక్లోనే ఫస్ట్ వీక్లోనే మనము టెన్ థౌసండ్ మొక్కలు నాటేసినాము దివ్యారామంలో. అది ఎవరు చెప్పి చేయలేదు, మనము మనమే అనుకోని బయో ఫెన్సింగ్ లాగా చేస్తామని అనుకొని మనం చేసినాము. ఫస్ట్ పబ్లిక్కు ఫారెస్ట్కు మధ్యలో ఉన్న గ్యాప్ తగ్గించేసుకోవాలి, అదే నా ఉద్దేశం. రెండోది, దివ్యారామంలో ఉన్న కమ్యూనిటీ ఎవరెవరు వాకర్స్ వాకర్స్ వస్తున్నారో వాళ్ళ దగ్గరే మొక్కలు ఇచ్చేసి వాళ్ళ ద్వారానే నాటుతున్నాము. ఈవెన్ ఒక బర్త్డేకు ఒక మొక్కలు నాటాలనేది ప్రోగ్రామ్ కూడా రీసెంట్గా ట్వంటీ ఎయిత్ మే మంత్ జరిగింది. అప్పటి నుంచి ఒక ఒక్కరు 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 ఒక్క చెట్టు నాటకూడదు, పది చెట్టు నాటాలనేది నా ఉద్దేశం. అది హిందూ పేపర్, న్యూస్ పేపర్ అన్నింటిలో వచ్చినాయి. తర్వాత అవేర్నెస్ జనరేషన్కి పోతాము. బయోలాబ్ అనేది ఒకటి ఉన్నాయి. బయోలాబ్లో మనము క్లీన్ చేయడము స్టార్ట్ చేసినాము. దాని ముందుకు చాలా డ్యామేజ్ కండిషన్లో ఉన్నాయి. ఇప్పుడు దానిపైన ఒక షెడ్ వేసుకొని ఆ బయోలాబ్ గుడ్ will meeting hall లాగా అది మార్చేసుకొని ప్రెస్ని కలవడము, తర్వాత అవేర్నెస్ జనరేట్ చేయడము, మానిటరింగ్ సెల్ లాగా అది మానిటర్ చేయడము, ఆ తర్వాత అక్కడ ఉన్న రీసెర్చ్ ఫెసిలిటీస్, రీసెర్చర్స్, ఫోటోగ్రాఫర్స్ అందరు కలవడానికి ఒక వీలు చేయడానికి ఒక మీటింగ్ హాల్ లాగా పెట్టి ఉన్నాము. అది మల్టీపర్పస్ లాగా చేసి ఉన్నాము. ఆ షెడ్డు కింద ఉన్న బయోలాబ్లో కాపాడతాయి. తర్వాత రెడ్ శాండర్ కేసెస్ని పూర్తిగా డిజిటలైజ్ చేసినాము. బుక్ చేసిన కేసెస్ అన్ని డిజిటల్గా చేసేసుకొని మనం దానికి మధ్యలో ఉన్న లింక్స్ ఏమనేది టాస్క్ ఫోర్స్ వాళ్ళ ద్వారా మనం నేర్చుకున్నాము. టాస్క్ ఫోర్స్కు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్యలో ఉన్న గ్యాప్స్ చాలా తగ్గిపోయినాయి. కన్వర్జెన్స్ మీటింగ్ చాలా పెట్టి ఉన్నాము. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ ఒకే పర్పస్ కోసం పనిచేస్తున్నాం అనేది మనకు చాలా అర్థం చేసుకున్న చేసుకొని ఇద్దరు మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ని చాలా తక్కువ చేసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసుకొని ఇంటెలిజెన్స్ షేరింగ్ చాలా ఫాస్ట్గా చేస్తున్నాము.